హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. Afghanistan మరొకసారి పెను విపత్తుతో వణికిపోయింది. దేశంలోని ఉత్తర ప్రాంతాన్ని, ముఖ్యంగా పెద్ద నగరాలలో ఒకటైన మజార్ ఏ షరీఫ్ సమీప ప్రాంతాలను కూడా తాకుతూ సోమవారం తెల్లవారుజామున 6.3 తీవ్రతతో శక్తివంతమైన భూకంపం సంభవించింది. ఈ తాజా విలయంలో ఏడుగురు మరణించగా 150 మందికి పైగా గాయపడినట్టు ప్రాథమిక నివేదికలు అయితే వెల్లడిస్తున్నాయి. ఉదయం వరకు అందిన ఆసుపత్రి నివేదికల ఆధారంగా ఈ సంఖ్యను ప్రకటిస్తున్న సమాంగం ఇక ఆరోగ్య శాఖ ప్రతినిధి సమీం జయాండా తెలిపారు. అయితే మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని కూడా అధికారులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆరెంజ్ అలర్ట్ జారీగా భారీ నష్టం కూడా అంచనా. మరి అమెరికా భూగర్భ సర్వే ప్రకారం భూకంప కేంద్రం మజార్ ఏ షరీఫ్ నగరానికి 28 కిలోమీటర్ల లోతులో కేంద్రీకృతమై ఉంది. సుమారుగా 5.23 లక్షల జనాభా ఉన్న ఈ ప్రాంతంలో భూకంప తీవ్రత ఎక్కువగా ఉండటంతో యుఎస్జిఎస్ ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేసింది. అయితే గణనీయమైన ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉందని, విపత్తు ప్రభావం కూడా చాలా విస్తృతంగా ఉండవచ్చని కూడా ఈ వ్యవస్థ అయితే హెచ్చరించింది. గతంలో ఈ తరహా అలర్ట్లు కూడా జారీ అయినప్పటికీ కూడా ఆ ప్రాంతానికి జాతీయ స్థాయిలో సహాయక చర్యలు కూడా అవసరమవుతాయి. భూకంపం దాటికి మజార్ ఏ షరీఫ్ లోని చారిత్రక పవిత్ర బ్లూ మస్జిద్ కొంతమేర దెబ్బతిన్నట్టు కూడా బల్క్ ప్రావిన్సెస్ అయితే ప్రాతినిధ్యం హాజీ ఖైద్ అయితే వెల్లడించారు. ఇక భవనాలు కూలిపోవడంతో శిథిలాల కింద చిక్కుకున్న వారిని రక్షించేందుకు కూడా స్థానికులు సహాయక బృందాలు చర్యలు చేపట్టాయి. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కూడా ఎక్స్ వేదికగా పోస్ట్ చేసిన వీడియోలలో కూడా సహాయ సిబ్బంది శిథిలాల నుంచి మృతదేహాలను వెతికి తీస్తున్న దృశ్యాలు కూడా కనిపించాయి. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియోలు నెట్టింట తెగ వైరల్ అయితే అవుతున్నాయి. ఆఫ్ఘనిస్తాన్ రెండు ప్రధాన క్రియాశీల ఫాల్ట్ లైన్లలో కూడా ఉండటం వల్ల ఇది తరచుగా భూకంపాలకు కూడా గురవుతుంది. గత ఆగస్టులో సంభవించిన 6.0 తీవ్రత గల భూకంపం కారణంగా వేలాది మంది ప్రజలు కూడా ప్రాణాలు అయితే కోల్పోయారు. 2015లో, 2023లో సంభవించిన భారీ భూకంపాలు కూడా వందల నుంచి వేల సంఖ్యలో ప్రజల మరణానికి కూడా కారణమయ్యాయి. తాజాగా భూకంపం సహాయ చర్యలపైన పూర్తి వివరాలను కూడా జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ త్వరలోనే వెల్లడించనుంది. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.